ప్రభావతి మీనాని తిట్టడమే పనిగా పెట్టుకో ఉంటుంది. మాట్లాడితే చాలు నువ్వు తక్కువ స్థాయి పిల్లవి, పేదరికంలో పిల్లవి, పూల పిల్లవి అని అయితే అంటూ ఉంటుంది. మౌనిక గురించి అస్సలు ఆలోచించుకోదు. ఎందుకంటే ఇప్పుడు మీనా వాళ్ళు పేదరికం కాబట్టి తక్కువ స్థాయి అంటున్నావు. ఇప్పుడు ప్రభావతి వాళ్ళకన్నా ఎక్కువ స్థాయి వాళ్ళు కూడా ఉంటారు కదా. డ్రైవర్ కుటుంబం అంటే మధ్యతరగతి కుటుంబమే కదా. కానీ ఈ ప్రభావతి తన కూతురు రేపు ఒక రోజు వేరే ఇంటికి వెళ్తే అక్కడ ఎలాంటి ఇబ్బందులు పడాల్సి వస్తుందో అన్నట్టు ఆలోచించదు. ఎంతసేపటికి మీనాని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటుంది. సత్యం కానీ మౌనిక కానీ ఎంతమంది మీనాకి సపోర్ట్గా చేసినా ప్రభావతి మాత్రం అస్సలు పట్టించుకోదు. అందరిని చెడమడ వాయించేస్తూ ఉంటుంది. అందులో మనోజ్ అంటే ఎంత పిచ్చి ప్రేమో అందరికీ తెలిసిన విషయమే. అతగాడికి ఒక పెళ్లి సంబంధం కుదిరిందని, అది కూడా గొప్ప కుటుంబం కుదిరిందని ఓ తెగ గొప్పలు పోతూ ఉంటుంది. నా కొడుకు రారాజు మహారాజు, డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు, అదృష్టం ఎట్లా పడుతుందంటే అలా పడుతుంది. ఇప్పుడు వీడు కానీ పెళ్ళి కానీ చేసుకుంటే ఈ వీడంత అదృష్టం ఇంకొకడు ఉండడు అన్నట్టు విర్రవీగిపోతూ ఉంటుంది. సత్యం ముందు అమ్మాయికి చేసి అప్పుడు చేద్దామన్నా కూడా ఊరుకోదన్నమాట. ఏమని చెప్తారండి, ఆల్రెడీ చిన్న కొడుక్కి పెళ్ళయింది, పెద్ద కొడుకు ఎందుకు కాలేదు అంటే గొడవ జరిగినంత చెప్తారా మీరు పెద్ద ధర్మరాజు అని. ఇప్పుడు ఏదో మంచి సంబంధం వచ్చింది, లేదంటే వాడికి కూడా ఏ పూల పిల్లనో ఏ పండ్లు అమ్ముకునే పిల్లని తీసుకొచ్చేద్దాం అనుకుంటున్నారా ఏంటి అన్నట్టు చాలా దెప్పొడుపు మాటలు మాట్లాడుతూ ఉంటుంది మీనాని ఉద్దేశించి. మీనాని ఒక పని పిల్లలాగా చేసి పెళ్ళోళ్ళు వస్తున్నారు, ఇల్లంతా క్లీన్గా పెట్టు అని.